నీళ్ళు మందానికి కూడా నీట్ అవుతుంది. దగ్గర దగ్గర గింజలు తగులుతాయి నాకు తెలిసి.
గింజలు తగులుతుంటాయన్నా?
నీట్గా తగులుతాయి. ఏం కాదు మొత్తానికి అయితే ఏం కాదు.
అన్నా ఒక రోజు ఉండిపోయినా ఏం కావన్నా, 4 రోజులు 5 రోజులు వారము అట్లా ఉండకూడదు.
5 రోజులు ఉండకూడదు, 2 రోజులు దుర్గా ఛాన్స్.
2 రోజులు కానీ ఉండొచ్చు.
ఓయ్ అబ్బా దుర్గా, నీకు వరి చూపిస్తారా అది చూస్తే ఎందుకన్నా ఏమంటావా?
ఏం శివన్నా,
నీకు వరి చూపిస్తాను, అది చూస్తే ఏమంటావు నువ్వు? ఏం నన్ను అయితే
ఉరమళ్ళకి ఇక్కడ డబ్బులు వేయాల్సిందే పాపం ప్రభుత్వం.
యాయి యాయి ఏం సరుకు పొద్దున ఏం లేదు లేదు.
ఇదల్లా పొద్దున్న నీళ్ళు లేవన్నా?
ఎల్లాక నేను షాప్కు వచ్చేటప్పుడే 8 గంటలకు వచ్చిన, ఆడ చూసి వచ్చింది నేను.
మన బ్రిడ్జి మీదకి నీళ్ళు అట్టనే ఉంటాయి అయితే.
పారుతుంటాయి, వచ్చి పారుతుంటాయి. అదే కదా నేను చెప్పింది, వచ్చినాయి దుర్గా అని. 2009లో చూసినా, మళ్ళీ ఇప్పుడు చూస్తాను ఇదల్లా.
మిల్లులుండే సరుకు ఎట్టన్నా పాపము, మిల్లులుండే సరుకు.
ఏం చేయలేము, ఏం చేయలేము.